తాగునీటి వనరుల్ని సద్వినియోగం చేసుకునేలా కలెక్టర్లు వ్యవహరించాలని జలవనరుల శాఖ కార్యదర్శి సాయి ప్రసాద్ తెలిపారు. ప్రతి నీటి బొట్టును చివరి ఎకరా వరకు అందించేలా డెల్టా, రాయలసీమ ప్రాంతాల అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. అదే సమయంలో జలవనరుల శాఖలో మంత్రి కార్యదర్శిలా, కార్యదర్శి మంత్రిలా పనిచేస్తున్నారంటూ నవ్వులు పూయించారు. కథలు చెప్పకుండా క్షేత్రస్థాయిలో పనిచేయాలంటూ చంద్రబాబు నవ్వుతూనే చురకలు వేశారు.
కలెక్టర్లు అందరూ కూడా ఆ పోతిరెడ్డిపాడు నుంచి వచ్చే నీళ్లు మీకు గోరకల్ కానివ్వండి, గండికోట కానివ్వండి, అవుకు కానివ్వండి, మైలవరం కానివ్వండి, చిత్రావతి కానివ్వండి, whatever all those major reservoirs you have to get them filled. So దాన్ని డైలీ వాచ్ పెట్టాలి. మీరు కనుక అటు ఇటు తిరిగి తలలు తిప్పారంటే ఎక్కడో చోట you lose time. Is what is my you know request to all the collectors. Delta systems లో కూడా ఇది ఏంటంటే డైలీ ఆపరేషన్స్ వాచ్ పెట్టాలన్నమాట. మీరు వాచ్ పెట్టకపోతే సడన్ గా టైల్ ఎండ్ వాడు రోడ్డు ఎక్కుతాడు, మాకు నీళ్లు రాలేదు, మళ్ళు ఎండిపోతున్నాయి వగేరాలు అని. మీకు ఒక ఒక పది రోజులు సరిగ్గా రెయిన్ పడలేదు అనుకోండి, అప్పుడు కాలువ మీద ప్రెషర్ ఎక్కువైపోద్ది. లాస్ట్ వాడికి చేరేటట్టు చేయాలి, టర్న్ సిస్టమ్ పెట్టాలి, ఏం పెట్టాలో అది మీరు ఇమీడియట్ గా క్విక్ గా రియాక్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పెట్టుకోవాలి. ఈ డెల్టా సిస్టమ్స్ కలెక్టర్స్ కి this is my request. మీకు ఎప్పుడు ఏ ఏ గొడవ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎనీ రిక్వైర్మెంట్ ఉన్నా, as we are all available. I'm always available on phone. My minister is even more available, and and E N C Venkateswararao is available. Sir, minister garu is acting like secretary sir, and secretary might be acting like minister
నువ్వు కాదు, నువ్వు బాగుంది, నీ ఆన్సర్ బాగుంది, కానీ పని కూడా అట్నే ఉండాలా?
sir.
కథలు చెప్పండి, కథలు చెప్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. Be clear.
అందుకని కథ లేకుండానే all of us have to work together అనేది I'm conveying sir.